నమస్తే, VTV political ఛానల్ కు స్వాగతం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం డివిజన్ల వారీగా మంత్రులకు సీఎం RevanthReddy బాధ్యతలు అప్పగించారు. రహమత్ నగర్ డివిజన్ బాధ్యతలను కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి, అలాగే బోరబండ డివిజన్ బాధ్యతలను సీతక్క, మల్లు రవికి, వెంగళరావు నగర్ డివిజన్ బాధ్యతలను తుమ్మల నాగేశ్వరరావుకి, వాకిట శ్రీహరికి, సోమాజిగూడ డివిజన్ బాధ్యతలను శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కు, షేక్పేట్ డివిజన్ కొండా సురేఖ అలాగే వివేక్ కు, ఎర్రగడ్డ డివిజన్ దామోదర్ రాజనరసింహ అలాగే జూపల్లి కృష్ణరావుకు, యూసఫ్ గూడ ఉత్తమ్ కుమార్ రెడ్డికి అలాగే పొన్నం ప్రభాకర్లకు సీఎం RevanthReddy బాధ్యతలు అప్పగించారు. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రక్రియ కీలక దశకు చేరుకుంది. ప్రధాన పార్టీలు ప్రచారంలో జోరు పెంచాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. నియోజకవర్గంలోని డివిజన్ల వారీగా ఇప్పటికే మంత్రులు ప్రచారంలో నిర్వహిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా పాదయాత్రలు, ఇంటింటి ప్రచారాలు చేస్తే ప్రభుత్వం అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పైన బీఆర్ఎస్, బీజేపీ నేతలు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు తిప్పికొడుతూ ప్రజలకు వివరిస్తున్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో గెలుపెవరిదో కామెంట్ రూపంలో తెలియజేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.